హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడ 43వ భాగంలో జరిగిన కథ. అనూష గురించి శ్రీరామ్ బాధపడడం చూసి వినోదినికి జాలి వేస్తుంది. తన గురించి బాధపడటం లేదు,
తను మోసపోయానని బాధపడుతూ ఏమీ తినకుండా ఆరోగ్యం పాడు చేసుకుని ఏమైపోతుందో అని అంటున్న శ్రీరామ్ మాటలకి జాలి పడకుండా ఉండలేకపోతుంది. అనూష ఆఫీస్కి వెళ్ళి ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి కనుక్కుని వస్తానని చెప్పిన మాటలు గుర్తు వచ్చి మర్నాడు ఆఫీస్కి వెళ్ళబోతున్న వినోదినిని మేడం, వినోదిని గారు అని పిలవడం చూసి ఏమిటో అనుకున్న కంగారుగా దగ్గరికి వెళితే, ఏమీ లేదండి, అనూష ఫోన్ నెంబరు కనుక్కుంటాను ఆఫీస్కి వెళ్ళి అన్నారు కదా, ఒకసారి రిమైండ్ చేద్దామని అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియని దానిలా చిన్నగా నవ్వి, నేను ఎలా మర్చిపోతాను అనుకుంటున్నారు, తప్పకుండా ఫోన్ నెంబర్ కనుక్కొని వస్తాను, సరేనా? చుక్క ఇచ్చినవన్నీ మీరు తినండి, మీరు డైట్ బాగా తీసుకోకపోతే త్వరగా నడవలేరు అని గబగబా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఆఫీసులో ఎంత బ్రతిమలాడినా తను ఈ ఊర్లో జడ్జిగా చేస్తున్నానని చెప్పినా, మేడం ఎవ్వరు వచ్చినా ఎంత దగ్గర వాళ్ళైనా సరే నా ఫోన్ నెంబర్ మాత్రం ఎంత మాత్రం ఇవ్వద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు మేడం, నేను ఎలా ఇస్తాను చెప్పండి అని ఆ వ్యక్తి అనడంతో నిరాశగా వెనుతిరుగుతుంది వినోదిని. సాయంత్రం ఆఫీసు నుండి వస్తూ
శ్రీరామ్కి ఫోన్ నెంబర్ ఇవ్వలేదని చెప్తే ఖచ్చితంగా బాధపడతాడు. అంతేకాదు ఇప్పుడిప్పుడే కొంచెం తింటున్నాడు. తను ఈ విషయం చెప్తే ఖచ్చితంగా తినడం కూడా మానేస్తాడు. అంతేకాదు బెంగ కూడా పెట్టుకుంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుండగానే ఇల్లు వచ్చేస్తుంది. శ్రీరామ్ ఆతృతగా అడగడం చూసి గబాల్న అబద్ధం చెబుతుంది వినోదిని. అనూష ఈ మధ్యనే వచ్చేస్తుందట, నేనే ఫోన్ నెంబర్ అడగలేదు, ఎందుకంటే అది అసలే పిచ్చిది, చాలా సెన్సిటివ్, ఫోన్లో చెప్పింది సరిగా అర్థం చేసుకుంటుందో లేదో, ఒకవేళ మెయిల్ ఇచ్చామనుకోండి మనం వివరంగా ఏమీ చెప్పలేం కదా, ఎందుకు లేనిపోని బాధ అని నేను వచ్చేసాను, తను వచ్చేస్తుందట అని అంది వినోదిని. తనకు తెలియకుండానే ఇంత పెద్ద అబద్ధం ఆడినందుకు ఆశ్చర్యపోయింది. అలానా, ఎప్పుడొస్తుంది అన్నాడు కళ్ళు పెద్దవి చేసి వినోదిని ముఖంలోకి చూస్తూ శ్రీరామ్.
ఏం చెప్పాలో తెలియక ఒక్క నిమిషం మౌనం వహించి లేని నవ్వుని
ముఖం మీదకు తెచ్చుకొని అంది వినోదిని.
మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే 43వ భాగం లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వినండి. సరే, ఇప్పుడు మనం 44వ భాగంలోకి వెళదాం.
దగ్గరకు వేసున్న తలుపు తోసుకొని లోపలికి వెళ్ళిన డాక్టర్ పల్లవి ఎదురుగుండా దృశ్యాన్ని చూసి షాక్ అయింది. శూన్యంలోకి చూస్తూ చాలా డిస్టర్బ్గా కనిపించింది అనూష. చిన్నగా దగ్గింది, అయినా పట్టించుకోలేదు అనూష. అలా శూన్యంలోకి చూస్తూనే ఉంది. అను, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అంది డాక్టర్ పల్లవి. గబాల్న ఆలోచన నుండి తేరుకొని, ఏం లేదక్క, ఇంకా మీరు వెళ్ళలేదా హాస్పిటల్కి అని అంది. లేదు, నేను అసలు ఇంత పొద్దున్నే నిన్ను ఎందుకు గుడికి తీసుకువెళ్ళానో తెలుసా అని అంది డాక్టర్ పల్లవి. ఏమో, నువ్వు పట్టుబట్టి నన్ను గుడికి తీసుకువెళ్ళావు, ఎక్కడికి వెళ్ళినా నా మనసులో ఉన్న బాధ పోదు కదా అని అంది అనూష. ఓ, ఈ వైరాగ్య ధోరణియే మానేయమంటున్నాను. అసలు ఇప్పుడు ఏమైందని అంత గుడ్ న్యూస్ చెప్పావు? నేను వెంటనే ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడానికని తీసుకువెళ్ళాను అని డాక్టర్ పల్లవి అంటుండగానే చివ్వున కూర్చున్నదాయి లేచి, ఏంటక్క నా జీవితం నీకు కూడా ఎగతాళి అయిపోయిందా? ఒక ప్రక్క శ్రీరామ్ చేసిన మోసానికి నేను తట్టుకోలేక ఇంత దూరం వచ్చాను, కానీ నన్ను నీడలా వెంటాడుతుంది అతని గతం. ఇదిగో ఫలితంగా నాకు గర్భం వచ్చింది. ఈ గర్భాన్ని చూసి నేను సంతోషిస్తూ కూర్చోమంటావా, మరో మోసగాడు పుడుతున్నాడని బాధపడమంటావా అని అంది. అప్పటికే అనూష కళ్ళ నిండా నీళ్లు నిండాయి. కంగారుగా అంది డాక్టర్ పల్లవి, చూడు అను, ఒక్కొక్కసారి మనం కళ్ళతో చూసినవి కూడా నిజాలు కావు, బోల్డ్ ఉదాహరణలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఎందుకు కానీ ఓకే శ్రీరామ్ మోసం చేశాడు అని అంటున్నావు అని డాక్టర్ పల్లవి అంటుండగానే ఆశ్చర్యంగా చూసి, అక్క కొడుకున్నాడక్క శ్రీరామ్కి, డాడీ అని చక్కగా పిలుస్తున్నాడు అబ్బాయి, అతనిది మోసం కాదని అనుకుంటున్నావా నువ్వు అని అందే. నేను మోసం అని కాదని ఇవేవీ చెప్పడం లేదు, పెదనాన్నకి అన్నీ తెలుసు అంటున్నాడు, పెదనాన్నుంటే ఈ గొడవ అయ్యేది కాదంటున్నాడు అని డాక్టర్ పల్లవి అంటుండగానే, లాభం లేదక్క, మన మధ్య లేని నాన్నని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయడం ఎంతవరకు సమంజసం అని కోపంగా అనూష అంటూ ఉండగానే చూడు అను, నీకు ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకుంటున్నాను ఒక విషయం. మీ నాన్న నీ మ్యారేజ్ గురించి చాలా సఫర్ అయ్యారు. ఎన్నోసార్లు నాతో ఫోన్లో కూడా చెప్పాడు. అటువంటప్పుడు శ్రీరామ్ వ్యక్తిత్వం అన్నీ నచ్చి అతని గతం గురించి తెలుసుకొని బిడ్డ తండ్రి అయినా సరే నా కూతురికి తగినవాడని నిర్ణయించాడేమో, అలా ఎందుకు నువ్వు ఆలోచించడం లేదు అని అంది డాక్టర్ పల్లవి. కంగారుగా ఆశ్చర్యంగా చూసి, మా నాన్న బిడ్డ తండ్రిని తెచ్చి నాకు పెళ్లి చేస్తాడంటావా? నెవర్, అలా ఎప్పటికీ చేయరు అంది కాస్త కోపంగానే అనూష. చూడు అను, ఇప్పుడు సమాజం ఎలా ఉందో చెప్పమంటావా? ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కట్టుబాట్లను సాంప్రదాయాలను వదిలేసి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు. అలా అని కొంపతీసి అందరూ అని అనుకోకు. నా ఫ్రెండ్, నా కొలీగ్ నాతో పాటు హాస్పిటల్లో వర్క్ చేస్తుంది. ప్రియా ఎంత మంచిదంటే తను వృత్తిపరంగా పర్సనల్గా కూడా చాలా మంచి మనిషి. ప్రియా హస్బెండ్ కూడా ఆర్థోపెడిక్ డాక్టరు, అతను సిటిజను, ఇద్దరు బిడ్డలు. వాళ్ళ కాపురం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఒకరి కోసం ఒకరు అన్నట్లు ఉంటారు. విధి వైపరీత్యం అంటే ఇదే కాబోలు. అనుకోకుండా మాల్లోనో ఎక్కడో తనతో ఇంటర్మీడియట్ వరకు చదివిన ప్రదీప్ కనబడ్డాడట. ఒక్క నిమిషం ప్రియా షాక్ అయింది. ఏంటి ప్రదీప్ ఎక్కడున్నాడు అని అనుకుంది. నువ్వు అనుకోవచ్చు ప్రదీప్ కనబడితే అంత షాక్ అవ్వడం దేనికని. చెబుతాను విను. ఇంటర్లో ఇద్దరు ఒకరినొకరు చాలా ఇష్టపడ్డారంట. కానీ అప్పట్లో ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉన్నట్లు తెలియజేసుకోవడానికి కూడా భయపడ్డారట. తర్వాత వాళ్ళిద్దరికి మెడిసిన్లో సీట్ వచ్చాక అనుకోకుండా ఒకసారి ప్రదీప్ ప్రియాకి ఎదురైనప్పుడు తన మనసులో మాట చెప్పాడట. ప్రియా చాలా సంతోషపడిందట. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిందట. అయితే మన ఇంట్లో పెద్దవాళ్ళకు చెబుదామా అని ప్రదీప్ అన్నాడంట. కానీ ప్రియా, మా వాళ్ళు చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ, లవ్వులు అవి అంటే అస్సలు ఒప్పుకోరు. సరే నేను నెమ్మదిగా మా వాళ్ళతో చెప్తాను అని అతనికి మాట ఇచ్చిందట. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఇంట్లో వాళ్ళు చస్తే ప్రదీప్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించలేదంట. ఎందుకంటే అతను వాళ్ళ కులం కాదు. ఇక ప్రియ చాలా అప్సెట్ అయ్యిందట. కానీ ఇంట్లో వాళ్ళకి చుట్టాలకి అందరికీ తను ప్రాముఖ్యత ఇచ్చి ప్రదీప్కి సారీ అని చెప్పేసిందట. కారణం ఏంటంటే తను ఆ మ్యారేజ్ చేసుకుంటే చుట్టాలు ఖచ్చితంగా తన ఫ్యామిలీని వేలెత్తి చూపుతారు. తన కోసం తన వాళ్ళు ఎంతో చేశారు. అంతేకాదు ఇంత గోల అయ్యి తను పెళ్లి చేసుకోవడం ఏమిటి అని అప్పుడే ప్రదీప్కి సారీ చెప్పేసిందట. అతను కూడా ఈ విషయాన్ని అంతటితో ఆపేశాడు. తర్వాత ఇన్నేళ్ళకి ప్రదీప్ కనబడ్డాడు. మరి ఎలా ట్రాప్ చేశాడో తెలియదు. ఒకరోజు ఉన్నట్టుండి భర్తని పిల్లల్ని వదిలేసి ప్రదీప్ దగ్గరికి వెళ్ళిపోయింది. తనతో మాత్రమే ఫోన్లో మాట్లాడింది. I am very sorry Pallavi, నేను ఫస్ట్ క్రష్ ఇంత మనిషిని బాధిస్తుందని తెలీదు. కానీ మా ఫ్యామిలీ కోసం నేను ప్రదీప్ని వదులుకున్నాను. కానీ ప్రదీప్ ఇంకా నన్ను మర్చిపోలేదు. అందుకే నా పిల్లల్ని నా హస్బెండ్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను. నన్ను నువ్వు అర్థం చేసుకుంటావో అసహించుకుంటావో నీ ఇష్టం అని ఫోన్లో చెప్పింది. నేను షాక్ అయ్యాను. తరువాత ఒక ఏడాదికి అనుకుంటాను ప్రియా ఫోన్ చేసింది. ఆ గొంతులో సంతోషం లేదు, స్పష్టంగా బాధల్లో ఉన్నట్లు నాకు అనిపించింది. నేను వెంటనే అన్నాను, ప్రియా ఎలా ఉన్నావు అని. గొల్లు నేడ్చింది. ప్రదీప్ మోసగాడట, 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడట, 2 పిల్లలు ఉన్నారట, వాళ్ళకి డైవర్స్ ఇచ్చేశాడట, ప్రస్తుతం సింగిల్గా ఉంటున్నాడట. విషయం విని షాక్ అయింది ప్రియా. ఏంటి నువ్వు చెప్తున్నది ప్రదీప్? నువ్వు ఇంకా మ్యారేజ్ చేసుకోలేదనుకున్నాను, నా కోసం ఎదురు చూస్తున్నావు అనుకున్నాను అని అంటూ ఉండగానే చిన్నగా నవ్వి, ఏ నువ్వు మ్యారేజ్ మానేసావా, పిల్లల్ని కనడం మానేసావా అన్నాడట. ఏం చెయ్యాలో తెలియక వెంటనే అందట, ఇలా మనం ఎన్నాళ్ళు కలిసి ఉంటాం, నువ్వు నాకు గుడిలో మెడలో తాళి కట్టని. పక్కాలు నవ్వాడంట. ఏంటి ఈ రోజుల్లో కూడా తాళికి విలువ ఉందని అనుకుంటున్నావా అని అన్నాడంట. ప్రియా షాక్ అయిందంట. ఏంటి ప్రదీప్, నీలో మరో కోణం చూస్తున్నాను, తాళికి విలువ ఇవ్వడం మన సాంప్రదాయం, నువ్వు నా మెడలో తాళి కట్టావనుకో నేను నిశ్చింతగా ఉంటాను అని అందట ప్రియా. మరి నీ మెడలో తాళి ఉంది కదా, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు కదా, మరి మీ ఆయన్ని పిల్లల్ని వదిలి ఎందుకు వచ్చేసావు? అటువంటప్పుడు తాళికి విలువ ఇవ్వాలంటావా అన్నాడట. ఏం మాట్లాడాలో తెలియక సరే అవన్నీ వదిలే, నా మడలో తాళి కట్టు అని కోపంగానే గట్టిగానే అందట. వెంటనే అన్నాడంట, నాకు పెళ్ళిళ్ళకి సరిపోదు, నాకు ఎన్నాళ్ళు నీతో ఉండాలనిపిస్తే అన్నాళ్ళు ఉంటాను, తర్వాత మనం ఫ్రెండ్స్ లాగా ఉందాం అని అన్నాడంట. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానని నువ్వు అనుకోవచ్చు, ఎందుకంటే ఇలాగుంది మన వివాహ వ్యవస్థ అని అంది పల్లవి. అంటే నువ్వు చెప్పేది ఏమిటక్క, అతను బిడ్డ తండ్రి అయినా చాలా మంచోడు, నువ్వు అతను క్షమించే అని చెప్తున్నావా? చాలా ఆశ్చర్యంగా బాధగా కూడా ఉందక్క అని అంది అనూష. అను, నీకు డీటెయిల్డ్గా చెబుతున్నాను విను. మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మనుషులు ఎంత ఘోరంగా అర్థం చేసుకున్నారో తెలుసా? ఎంతోమంది వాళ్ళ నిజస్వరూపాలు బయటపెడుతున్నారు. భార్యా బిడ్డ నుండి ఎంతో చక్కగా కాపురం చేసుకుంటున్న కొంతమంది మగవాళ్ళు సెకండ్ సెటప్ని పెట్టుకుంటున్నారు. ఇంకా కొంతమంది వాళ్ళకు నచ్చిన వాళ్ళతో తిరుగుతున్నారు. మగవాళ్ళు ఇలా ఉన్నారు అనుకుంటే కొంతమంది ఆడవాళ్ళు కూడా బయలుదేరారు. చెప్పడానికి కూడా నాకు బాధగా ఉంది. వాళ్ళు కూడా రేపయ్యో ఎలాగోలాగా ఈ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, గృహిణులు కూడా భర్త పిల్లల్ని వదిలేసి నచ్చిన వాడితో వెళ్ళిపోతున్నారు. ఇలా ఉంది మన సమాజం. ఇటువంటప్పుడు నువ్వు బిడ్డ తండ్రిని శ్రీరామ్ గారిని వదిలేయడం మంచిది కాదేమో అని అనిపిస్తుంది. అంతేకాదు అను, నువ్వు డీటెయిల్డ్గా పూర్తిగా శ్రీరామ్ గతం గురించి తెలుసుకొని అప్పుడు ఒక నిర్ణయానికి రా. నేను ఇంతకన్నా నీకు నేనేమి చెప్పలేను అన్నట్టు నువ్వు నాకు ఒక మాట చెప్పావు, శ్రీరామ్కి బిడ్డలంటే చాలా ఇష్టం అని, తనకు ఒక కుటుంబం కావాలని అన్నాడు. నేను అవన్నీ చూసి ఎంత మంచి మనిషి తనకు భర్తగా వచ్చాడు అని అనుకున్నానని చెప్పావు. నువ్వు ఇలా ప్రెగ్నెంట్ అని తెలిస్తే శ్రీరామ్ ఎంత పొంగిపోతాడో. నాకు ఒకటే బాధగా ఉంది అను, నువ్వు చిన్న తప్పు చేసావు అనిపిస్తుంది. అతను బిడ్డ తండ్రి అని తెలిసాక తట్టుకోవడం మాటలు కాదు, కానీ నువ్వు ఫుల్ అతను చెప్పేది ఏమిటో వినవలసిందే, తర్వాత ఒక నిర్ణయానికి రావాల్సిందే అని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. తలుపు దగ్గరకు వేసి డాక్టర్ పల్లవి, ఏమిటి అక్క అంటున్నది, బిడ్డ తండ్రిని క్షమించేయాలా? అతను చెప్పే కట్టు కదా తను వినాలా? అసలు ఏమిటి మన సమాజం ఇంత ఘోరంగా తయారయ్యిందా? అలా అని తను శ్రీరాముని ఒప్పేసుకోవాలా? అంత అగమ్య గోచరంగా ఉంది. అసలు ఈ ప్రెగ్నెంట్ ఏమిటి అని తన కడుపు వైపు చూసుకుంది. శ్రీరామ్ అన్న మాటలు పదే పదే గుర్తు రాసాగాయి అనూషకి. శ్రీరామ్, నీకెలా తెలిసింది ఇక్కడికి వచ్చేసావు? My God, నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వా అని గట్టిగా అందే అనూష. ప్లీజ్ అనూష, నేను చెప్పేది విను. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నాకు నువ్వు కావాలి అనూష, ప్లీజ్. జరిగిందంతా నేను నీకు పూసగుచ్చినట్లు చెప్తాను. విన్నాక నువ్వు నన్ను క్షమిస్తావో లేదో అది నీ ఇష్టం. కానీ నేను నిన్ను చూడకుండా ఉండలేక వచ్చేసాను అన్నాడు శ్రీరామ్. కంగారుగా అటు ఇటు చూసింది. గెడ్డం బాగా మాసిపోయి కళ్ళు లోతుకుపోయి ఉన్నాయి. ఏమిటి ఇలా ఎలా వచ్చాడు అని ఆలోచనలో ఉండగానే గబాల దగ్గరికి వచ్చి, అనూష, నువ్వు తల్లివి అవుతున్నావు, నన్ను తండ్రిని చేశావు. ఇంత మంచి వార్తని నువ్వు నాకు చెప్పకుండా దాయాలని ఎలా అనిపించింది? మనకి బిడ్డడు పుడుతున్నాడు అనూష. ఇంత సంతోషం నా జీవితంలో ఎప్పుడూ నేను పొందలేదు. ఒక్క మాట చెప్పనా అనూష, మావయ్య నన్ను అల్లుడిగా చేసుకోవాలని అనిపించినప్పుడు కూడా నేను ఇంత సంతోషపడలేదు. నువ్వు నన్ను వివాహం చేసుకోవడానికి అంగీకరించినప్పుడు కూడా నేను ఇంత సంతోషపడలేదు. ఎందుకంటే నేను అనాథగానే ఉండిపోతానేమో, నాకు ఒక కుటుంబం ఉండదేమో అని అనుకుంటూ ఉండేవాడిని. దానికి కారణం రాజా. రాజా బాధ్యతని నేను ఎలా విస్మరించగలను చెప్పు. అనిత చాలా మంచి మనిషి. అవన్నీ వదిలే అనూష, నేను సంతోషపడింది జీవితంలో ఒకే ఒక్కసారి అని అన్నాను. అది నువ్వు ప్రెగ్నెంట్ అని తెలియగానే నేను పొందిన సంతోషం అంతా ఇంత కాదు. నన్ను నమ్ము అనూష అని గబాల్న దగ్గరికి వచ్చి వెనక నుండి రెండు చేతులు అనూష పొట్ట మీద వేసి సంతోషంగా, thank you Anusha, thank you. నా మీద ద్వేషం ఉన్నా సరే నువ్వు తిండి తినడం మానేయడం కానీ బెంగతో మోసగాడిని పెళ్లి చేసుకున్నానన్న బాధతో ఉండడం కానీ చేయకు. నువ్వు ఇప్పుడు ఒట్టి మనిషివి కాదు, తల్లివి కాబోతున్నావు. మన బిడ్డ జాగ్రత్తగా నీ గర్భంలో పెరగాలి. నిన్ను నేను మోసం చేశాను అని అనుకుంటున్నావు, కానీ తర్వాత తెలిస్తే నువ్వే బాధపడతావు. నువ్వు నన్ను క్షమించానని అంటే నిన్ను నేల మీద కూడా నడనివ్వను అనూష. పిచ్చివాడిని, మోసగాడిని, ఏవేవో మాట్లాడుతున్నానని మాత్రం అనుకోకు. నా గుండెల నుంచి వస్తున్న మాటలు ఇవి నిజం. అనూష, ఎంత నీరసంగా ఉన్నావో తెలుసా? ఇప్పుడు నువ్వు చాలా బాగా తినాలి. నువ్వు తిన్న తిండే బిడ్డడికి ఆధారం అవుతుంది. నన్ను నమ్ము అనూష, నువ్వు చాలా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండాలి. అందుకే నేను ఇక్కడికి వచ్చేసాను అని శ్రీరామ్ అంటూ ఉండగానే కంగారుగా శ్రీరాముని కొంచెం దూరం తోసి, నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? అసలు నీకెంత ధైర్యం ఇక్కడికి రావడానికి? అంతేకాదు నన్ను ఎందుకు ముట్టుకున్నావు అని కోపంగా అరిచినంత పనిచేసింది అనూష. ఎదురుగుండా నిలబడి అనూష గర్భం వైపు చూస్తూ, ఏం చెప్పమంటావు, నీకు గర్భం అని నాకు తెలిసిన వెంటనే ఆగ మేఘాల మీద ఇక్కడికి వచ్చేసాను. పోనీ నీకు ద్వేషం నా మీద ఉంటే నాతో మాట్లాడుకో, నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు నవమాసాలు మోయాలంటే నీకు బలం ఉండాలి, బలమైన తిండి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఎక్సర్సైజ్లు చేయాలి, ఎన్నో ఎన్నో ఉన్నాయి అనూష. నేను అవన్నీ చదువుతున్నాను. ప్లీజ్ నన్ను నువ్వు ద్వేషించినా పర్వాలేదు, నాతో ఇండియా వచ్చే, ప్లీజ్ అనూష నాతో ఇండియా వచ్చాయి అని ప్రాధేయపడసాగాడు శ్రీరామ్. కంగారుగా అటు ఇటు చూసింది. గబాల్న తలుపు తోసుకొని డాక్టర్ పల్లవి వచ్చింది. ప్లీజ్ అను, కొంచెం శ్రీరామ్ గారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అతను చెప్పింది బాగుంది. నీకు ద్వేషం ఉంటే అతనితో మాట్లాడుకో, కానీ నువ్వు ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఈ సమస్యలు, ఈ టెన్షన్లు, నువ్వు బాధతో ఉండడం, ఇవన్నీ కూడా బిడ్డ మీద ఎఫెక్ట్ ఇస్తాయి. నువ్వు చాలా ప్రశాంతంగా ఉండాలి. నా మాట విను అను. శ్రీరామ్ గారితో ఇండియా వెళ్ళు.
శ్రీరామ్ గారు చాలా చక్కగా చెప్పారు. నీకు అతనితో మాట్లాడడం ఇష్టం లేకపోతే మానే, అంతేకాదు అతన్ని ఎదురుకుంటా కనిపించొద్దని చెప్పు. కానీ నిన్ను కళ్ళల్లో పెట్టుకొని అతను చూసుకుంటాడు. నా మాట విను అను అని డాక్టర్ పల్లవి అంటూ ఉండగానే అర్థమైందక్క, ఇదంతా నీ పనే, నువ్వే శ్రీరాముని ఇక్కడికి తెప్పించావు. సారీ అక్క, నేను నీకు భారం అని అనుకోలేదు. నేను ఇండియా వెళ్ళిపోతాను, కానీ శ్రీరామ్తో కాదు. ప్లీజ్ అతన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు అని కోపంగా బాధగా అంది అనూష. ఏం చెప్పాలో తెలియని దానిలా డాక్టర్ పల్లవి శ్రీరామ్ వైపు చూసి, సారీ శ్రీరామ్ గారు, మీకు తెలియదు, అనూష చిన్నప్పటి నుంచి కూడా చాలా సెన్సిటివ్ మైండ్. ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా తన ఆపదలాగా ఫీల్ అయ్యేది, వాళ్ళకి ఎంతో సహాయం చేసేది. అంత సున్నితమైన మనసు కాబట్టే ఈరోజు మీరు బిడ్డ తండ్రి అని తెలిసిన దగ్గర నుంచి తట్టుకోలేకపోతుంది. తను ఇండియాలో ఉంటే అలాగే బాధపడుతూ ఉండాలని ఆలోచన రాగానే కొన్నాళ్ళు అందరికీ దూరంగా ఉండాలని నా దగ్గరకు వచ్చింది. నేను చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోయింది. ఒక్కటి దానికి అర్థం అవడం లేదు. సరే మీరు మోసగాడే ఇలా అంటున్నందుకు ఏమనుకోకండి, కానీ తను ఇప్పుడు తల్లి, ప్రెగ్నెంట్ వచ్చింది. అటువంటప్పుడు ఎంత బాగా తనని తాను చూసుకుంటూ బిడ్డకి కావలసినవన్నీ తను తింటూ ఆరోగ్యవంతమైన బిడ్డను తను కనాలి అన్న ఆలోచన లేకుండా ప్రవర్తిస్తుంది. ఇక్కడ ఏమీ తినడం లేదు. మరీ కేకలు వేస్తే ఏదో తినాలన్నట్లు తింటుంది. పోని గర్భం వచ్చాకైనా తను మారలేదు, ఇంకా కృషించిపోతుంది. ఒక మోసగాడి వల్ల నాకు ప్రెగ్నెంట్ వచ్చిందని నాకు ఏం చెయ్యాలో తెలియక మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను. సారీ, ఏమీ అనుకోకండి, మీరు ఇండియా వెళ్ళిపోండి. అను ఎప్పుడు ఇండియా వెళ్ళాలనుకుంటే అప్పుడే ఇండియా వెళ్తుంది అని అంది డాక్టర్ పల్లవి. బాధగా అనూష వైపు చూసి, సరే అనూష, నేను వెళ్ళిపోతున్నాను, కానీ ఒక్కటి చివరగా నిన్ను ఒక కోరిక కోరుతున్నాను. నువ్వు ఇండియా వచ్చేసి అక్కడే ఉండు, నీ హెల్త్ జాగ్రత్తగా చూసుకో, బిడ్డ కోసం కూడా నువ్వు ఆలోచించు. నువ్వు ఇలా ఉంటే ఆరోగ్యవంతమైన బిడ్డ ఎలా పుడతాడు? ఒక్క నిమిషం ఆలోచించు అనూష. నా వల్ల నువ్వు ఇప్పటికే చాలా బాధపడుతున్నావు, చాలా నరకం అనిపిస్తున్నావు. నువ్వు ఎంత చిక్కిపోయావో, నీ ఆరోగ్యం ఎలా ఉందో వాటి గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? చెప్పానుగా నేను నీకు కనబడను, కానీ నువ్వు ఇండియా వచ్చి జాగ్రత్తగా నీ ఆరోగ్యం కాపాడుకో. అంతేకాదు, నువ్వు ఆరోగ్యవంతమైన బిడ్డని కనాలి, నువ్వు క్షేమంగా ఉండాలి, ఇంతకు మించి నేనేమీ కోరను అని అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు శ్రీరామ్. కంగారుగా నిద్రలోంచి లేచింది. చుట్టూ చూసింది, ఎవరు లేరక్కడ. అంటే శ్రీరామ్ వెళ్ళిపోయాడా అని ఒక్క నిమిషం ఆలోచనలో పడి, చచా శ్రీరామ్ వెళ్ళిపోవడం ఏమిటి, ఇదంతా కల, my God అని గబాల్న పొట్ట మీద తన రెండు చేతులు వేసుకొని చూడసాగింది అనూష. ఏదో తెలియని ఉద్వేగం అనూషలో బయలుదేరింది. అవును, తను చాలా నిర్లక్ష్యం చేస్తుంది, తను ఏమీ తినడం లేదు. అలా అయితే కడుపులో ఉన్న బిడ్డకు ఆకలి ఎలా తీరుతుంది? తను తినాలి, మంచి ఫుడ్ తినాలి అని గబగబా తలుపు తీసుకొని వంటగదిలోకి నడిచింది అనూష.